వీరేంద్ర మహారాజు మంత్రివర్యుడు విశ్వనాథ్ ఆలోచనలో మునిగిపోతూ నిలబడ్డాడు. రాజ్యానికి బలం అవసరం, కాని అదే సమయంలో జ్ఞానం కూడా సమానంగా విలువైనదని వారు చర్చిస్తున్నారు. రాజభవనం తోటలో సంభాషణ. వీరేంద్ర మహారాజు మరియు విశ్వనాథ్. ఒక రాజ్యం తన మేధస్సుతోనే బలంగా ఉంటుంది, రాజు అన్నాడు. విశ్వనాథ్ తలుపుతూ, అత్యుత్తమ జ్ఞానం అనుకోని ప్రదేశాల నుండి రావచ్చు మహారాజా అన్నాడు. రాజుకు సమీపంగా తేలియాడే ఒక చిన్న దోమ కనిపించింది. నేను మేఘనాథ్, దోమ ఘన స్వరంలో చెప్పింది. నా వద్ద మీకు వినిపించని జ్ఞానం ఉంది. రాజు ఆశ్చర్యంగా చూశాడు. వీరేంద్ర తన సింహాసనంపై వాలుతూ చిన్నగా నవ్వాడు. నీకు నిజంగా అంత బుద్ధి ఉందా? అయితే నిరూపించు. ఆ స్థానమంతా గుసగుసలు మొదలయ్యాయి. ఒక దోమ రాజుకి సలహాదారుడా? జనరల్ రుద్ర అన్నాడు. అలాగే, మేఘనాథ్ తేలియాడుతూ అన్నాడు. మీరు ఎలాంటి ప్రశ్న అడిగినా సరైన సమాధానం ఇస్తాను. విశ్వనాథ్ అడిగాడు. ఒక శత్రు రాజ్యం మన మీద దాడికి సిద్ధంగా ఉంది. ఎలా ఎదుర్కోవాలి? వారు బలాన్ని మాత్రమే నమ్ముతారు, మేఘనాథ్ చెప్పాడు. మీరు బలహీనంగా నటిస్తూ వారిని మోసగించి వారి బలహీనతను గమనించి ఎదురుదాడి చేయాలి. పండితులు, సైనికులు చర్చించసాగారు. ఒక దోమ రాజ్యాన్ని ఎలా పాలించగలదు అని ఒక పండితుడు నవ్వాడు. ఇదే తుది పరీక్ష, విశ్వనాథ్ ప్రకటించాడు. మీరు దాని నుండి ఎక్కువ తీసుకునే కొద్దీ ఏది చిన్నదిగా మారుతుంది. ఒక రంధ్రం, మేఘనాథ్ తక్షణమే సమాధానం చెప్పాడు. ఆ స్థానమంతా నివ్వెరపోయింది. వీరేంద్ర మహారాజు తన సింహాసనంపై నిలబడి చిరునవ్వుతో, మేఘనాథ్, నువ్వు నీ మేధస్సును నిరూపించుకున్నావు. నువ్వు ఇకపై నా అధికారిక సలహాదారు అని ప్రకటించాడు. మేఘనాథ్ మొదటి సలహా. యుద్ధ ప్రణాళికల చార్టు విప్పి చూస్తున్న సైనిక జనరళ్లు నిరాశగా ఉన్నారు. మేఘనాథ్ పైకి ఎగురుతూ, ఇక్కడ దాడి చేస్తే శత్రు బలగాలు తుడిచిపెట్టబడతాయి అని సూచించాడు. జనరల్ రుద్ర మేఘనాథ్ వైపు రౌద్రంగా చూశాడు. ఒక దోమ ఆర్మీని నడిపించగలదా అని వాదించాడు. బలం కాదు, వ్యూహం విజయం తెస్తుంది, మేఘనాథ్ నవ్వాడు. యుద్ధరంగంలో మేఘనాథ్ చెప్పిన వ్యూహాన్ని అనుసరించి రాజ్య సైన్యం శత్రువులను ఓడించింది. బలం కంటే మేధస్సే గొప్పది, వీరేంద్ర ఆనందంగా అన్నాడు. నీ తుదిగమ్యం ఏమిటి? సన్నగా ఉన్నదైనా అత్యంత ప్రభావాన్ని చూపగలదని నిరూపించాలి, మేఘనాథ్ మృదువుగా అన్నాడు. బలం క్షీణించగలదు, సంపద పోగొట్టుకోవచ్చు, కాని జ్ఞానం ఎప్పటికీ నిలిచిపోతుంది, మేఘనాథ్ చెప్పాడు. విశ్వనాథ్ తలూపాడు. అది నిజమే.